వచ్చే జనవరిలో ప్రయాగరాజ్ కేంద్రంగా మహాకుంభమేళా జరగబోతోంది. లక్షల మంది భక్తులు ఇక్కడికి విచ్చేస్తారని అంచనా. ఈ సందర్భంగా ఉత్తరప్రదేశ్లోని అనేక ప్రాంతాలలో టూరిజం పెద్ద ఎత్తున ఊపందుకోవడం ఖాయం. దీంతో డ్రైవర్లు, చిన్న వ్యాపారులు, టూరిస్ట్ గైడ్లు, హోటల్ యజమానులకు పెద్ద ఎత్తున ఆదాయం లభించబోతోంది. ఒక అంచనా ప్రకారం మహాకుంభమేళాతో ఏడాది పాటు యాభై వేల కుటుంబాలకు ఉపాధి కలుగుతుందని లెక్క వేస్తున్నారు. లక్షల మంది వచ్చే ఈ కార్యక్రమం నిర్వహణ కోసం ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం కోట్ల రూపాయలు కేటాయించింది. దీని మీద కాంగ్రెస్ పార్టీ అభ్యంతరం వ్యక్తం చేస్తోంది. హైందవ సమ్మేళనం పండుగలకు ఈ ఖర్చు ఎందుకు అని విమర్శలు మొదలుపెట్టింది. ఈ అంశం మీద టైమ్స్ now అనే ఛానల్ ఏర్పాటు చేసిన చర్చా కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు చెలరేగిపోయారు. కామ్రుజున్ చౌదరి అనే కాంగ్రెస్ నాయకుడు ఒక అడుగు ముందుకేసి కొత్త ప్రతిపాదన తీసుకువచ్చారు. దేవాలయాలకు ఆస్తులు, నగలు ఎందుకని సూటిగా ప్రశ్నించారు. ఈ ఆస్తులు, నగలు అమ్మేస్తే భారతదేశం అప్పు తీరిపోతుందని నమ్మబలికారు. చర్చలో పాల్గొన్న ఇతర నాయకులు ఈ వాదనని అడ్డుకున్నారు. అటువంటప్పుడు వక్ఫ్ భూములు కూడా అమ్మేయాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తోందా అని ప్రశ్నించడం జరిగింది. దీనికి మాత్రం సదరు కమ్రూ చౌదరి నో చెప్పారు. వక్ఫ్ బోర్డు భూములను, ఆస్తులను ఏమాత్రం పట్టించుకోకూడదని స్పష్టం చేశారు. దేవాలయ ఆస్తులు, నగదు అమ్మేయాలన్నదే తమ డిమాండ్ అని తేల్చి చెప్పారు. కాంగ్రెస్ పార్టీ నాయకుల బుర్రలో కొత్త ఆలోచన వచ్చి చేరింది. దేవాలయాల్లో దేవీ దేవతలకు భక్తులు సమర్పించిన బంగారాన్ని అమ్మేసుకుందామని ప్రతిపాదన చేస్తున్నారు. దేశంలోని దేవాలయాలు, ఆస్తులు, నగలను అమ్మేసినట్లయితే దేవాలయ వ్యవస్థ మొత్తంగా నిర్వీర్యం అవుతుందన్నది ఈ కుట్ర. విదేశీ పాలకుల దండయాత్రలో అందుచేతనే దేవాలయాల్ని పెద్ద ఎత్తున ధ్వంసం చేస్తూ వచ్చారు. ఇప్పుడు అదే మోడల్ వైపు కాంగ్రెస్ పార్టీ ప్రయత్నాలు మొదలుపెట్టింది. కమ్రూ చౌదరి వాదనను కాంగ్రెస్ పార్టీ ఏమాత్రం ఖండించలేదు. దీంతో ఆయన ప్రతిపాదన కాంగ్రెస్ పార్టీ ప్రతిపాదనగానే భావిస్తామని బీజేపీ చెబుతోంది. బీజేపీ అధికార ప్రతినిధి ప్రదీప్ భండారి దీని మీద స్పందిస్తూ హైందవ సంస్కృతి సాంప్రదాయాల మీద దాడులు చేయడం కాంగ్రెస్ పార్టీకి మొదటి నుండి అలవాటని మండిపడ్డారు. దేవీ దేవతల దేవాలయాల ఆస్తుల జోలికి వస్తే ఊరుకునేది లేదని తేల్చి చెప్పారు. ఇప్పటికే దేవాలయాలు విధ్వంసం, ఆస్తుల ఆక్రమణ పెద్ద ఎత్తున జరుగుతున్నాయి. ఇప్పుడు అధికారికంగా ఆస్తులు అమ్మేయాలి అన్న ప్రతిపాదన మీద భక్తులలో ఆందోళన వ్యక్తమవుతోంది.